Hi hello andi, welcome to haashikavlogs. ఏ శుభకార్యానికైనా ఇంట్లో చేసుకునే పిండి వంటల్లో పూర్ణం బూరెలు కూడా ఒకటి కదండి. వినాయక చవితికైనా, దేవీ నవరాత్రుల్లో అయినా, వరమహాలక్ష్మి వ్రతానికైనా, ఏ శుభకార్యానికైనా కూడా పూర్ణం బూరెలు ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకుంటాం కదా. మరి అటువంటి పూర్ణం బూరెల్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మన ఇంట్లో ఏ చిన్న గ్లాస్తో అయినా తీసుకోండి, 2 గ్లాసుల కొలతకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. 2 గ్లాసుల మినపగుళ్ళని తీసుకున్నాం కదండి, మినపప్పును కూడా తీసుకోవచ్చు. శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకుని మంచినీళ్ళు పోసుకుని 6 గంటల వరకు నానబెట్టుకోవాలి. పప్పు బాగా నానితే బూరే గుల్లగా వస్తుందండి. పచ్చి శనగపప్పును తీసుకున్నామండి. మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పుని తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులు శనగపప్పుని తీసుకున్నాము. 2-3 సార్లు వాష్ చేసుకుని దీన్ని కూడా మంచినీళ్ళు పోసుకుని 6 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పప్పు బాగా ఉడికి బాగుంటుందండి. మనం శనగపప్పుని మినపప్పుని ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న బియ్యం వచ్చేసి రేషన్ బియ్యం అండి, బాగుంటుందన్నమాట. ఈ బియ్యాన్ని కూడా వాష్ చేసుకుని 6 గంటలు బాగా నానాలండి. బియ్యం కూడా చూసారు కదండి, బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇక్కడ చిన్న టిప్ చెప్తానండి, అందరికీ ఉపయోగపడుతుంది. మనం ఎప్పుడు కూడా బూరెలు వేసేటప్పుడు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో సగం వరకు, అంటే గ్లాస్లో సగం వరకు ఇడ్లీ నూకని తీసుకోండి. ఇలా ఇడ్లీ నూకని వేయడం వల్ల బూరె అనేది పైన క్రిస్పీ లేయర్ వచ్చి చాలా చాలా బాగుంటుందండి. ఒక 2-3 సార్లు వాష్ చేసుకుని బియ్యంతో పాటే మిక్సీ పట్టేసుకుందామండి మెత్తగా. తప్పకుండా ట్రై చేయండి ఇలా ఒకసారి, చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఈ వీడియోని చూస్తూ కనుక బూరెలు ప్రిపేర్ చేస్తే చాలా బాగా వస్తాయండి, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, పిండి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది పక్కన పెట్టుకుని మినపగుళ్ళను కూడా గ్రైండర్లో వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. మిక్సీలో కూడా వేసుకుని పిండిగా రుబ్బుకోవచ్చండి. అయితే గ్రైండర్లో వేసిన దానికి మిక్సీ పట్టిన దానికి చాలా తేడా ఉంటుందండి. మనం గ్రైండర్లో వేస్తే బూరె గుల్లగా వస్తుందండి, తప్పకుండా గుర్తుపెట్టుకోండి. మిక్సీలో వేసినట్లయితే బూరె గట్టిగా వస్తుంది. మనం పక్కన పెట్టుకున్న బియ్యం పిండిని కూడా మినప్పిండిలో వేసేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల వరకు షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకోవడం వల్ల మనకి బూరి అనేది ఇంకా బాగా వస్తుందండి. చాలా రుచిగా, కమ్మగా, టేస్టీగా ఉంటుందన్నమాట.
పిండి, మినప్పప్పు, సాల్ట్, షుగర్ మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. మనకి పిండి బాగా పలుచగా ఉండకూడదు, అలా అని గట్టిగా కూడా ఉండకూడదండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి అన్నమాట. పిండి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు పప్పును కూడా మనం పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవాలి కదండి. కుక్కర్లో వేసుకుని బాగా ఉడికించుకుందాము. పప్పు 6 గంటలు బాగా నానింది కదండి, కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. పప్పు మునిగే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ వేసినట్లయితే మళ్ళీ పప్పులో నీళ్లు ఉండిపోతాయి, అవేమో పడేయలేం కదా. పప్పు మునిగే వరకు వాటర్ పోసుకుంటే సరిపోతాయండి. ఒక 3 విజిల్స్ వస్తే మనకి పప్పు అనేది బాగా ఉడికిపోతుంది. చూసారు కదండి, 3 విజిల్స్ వచ్చేసాయి. ఆవిరిపోయిన తర్వాత తీసి చూస్తే ఇలా ఉందండి, బాగా మెత్తగా ఉడికిపోయింది చూడండి. చాలామంది కూడా పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసేటప్పుడు పప్పు ఉడికిపోయిన తర్వాత మిక్సీ పడతారు కదండి. అలా మిక్సీ పట్టినట్లయితే పప్పు బాగా మెత్తగా అయిపోయి మనకి అంత రుచిగా ఉండదండి. పప్పు పూర్ణం బూరెలకి చేసేటప్పుడు కొంచెం బరకగా ఉంటే బాగుంటుందండి. ఎందుకు అంటే కచ్చా పచ్చగా ఉన్నప్పుడు పంటికి తగులుతుంటే బూరె అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఏ గ్లాస్తో అయితే శనగపప్పుని, మినపప్పుని, బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లాన్ని తీసుకోండి. ఒక గ్లాస్ మినపప్పు పప్పు తీసుకున్నాం కదండి, అప్పుడు ఒక గ్లాస్ వేసుకోవాలి. మనం ఈ వీడియోలో చూసినట్లయితే 2 గ్లాసులు మినపప్పు, శనగపప్పు తీసుకున్నాం కదండి, కాబట్టి 2 గ్లాసులు బెల్లాన్ని వేసుకోవాలి. స్వీట్నెస్ కొంచెం తగ్గించి తింటారు కదండి చాలామంది, అలాంటి వారైతే గ్లాసున్నర బెల్లాన్ని వేసుకుంటే సరిపోతుంది. పెనం పెట్టుకుని 2 స్పూన్ల నెయ్యి వేసుకుని వేడెక్కిన తర్వాత శనగపప్పును కూడా దీంట్లో వేసేసుకుందాము. ఇది బాగా కూడా దగ్గరికి అవ్వాలండి, అడుగంటుతుందండి. తిప్పుకుంటూ మనం మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి అన్నమాట. పూర్ణం బూరెలు ప్రిపేర్ చేయడం అస్సలు కష్టం కాదండి, చాలా చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. చూసారు కదా, మనకి పూర్ణం కూడా రెడీ అయిపోతుంది. ఇలాంటప్పుడు అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న యాలకుల పొడిని వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకొక 5 నిమిషాల్లో మనకి పూర్ణం కూడా రెడీ అయిపోతుందండి. మనం బూరెలు కూడా వేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఇంకొక 2 నిమిషాలు అన్నమాట. పూర్ణాన్ని ప్రిపేర్ చేసేటప్పుడు మంట సిమ్లో పెట్టుకుంటామండి, అందుకే లేట్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టి కనుక చేస్తే అడుగంటేస్తుందండి. చూసారు కదా, వీడియోలో చూసినట్లయితే మనకి ఎక్కడా కూడా పెనానికి అస్సలు అంటుకోదు. మనకి పూర్ణం రెడీ అయిపోయింది కదండి. చల్లారిన తర్వాత మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా లడ్డూలా చుట్టుకోవాలి. బూరెలు వేసేటప్పుడు పిండి కలుపుకుని ఒక అరగంట పాటు రెస్ట్ ఇస్తే కనుక సోడా వేసినట్టు బూరెలు పొంగుతూ వస్తాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. పిండి కన్సిస్టెన్సీ చూసారు కదండి, ఇలా ఉండాలి. ఇప్పుడు బూరెల్ని ఈజీగా రౌండ్గా ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. వీడియోలో చూడండి, మనం చేసుకుని పక్కన పెట్టుకున్న పూర్ణం ఉంటుంది కదండి, దాన్ని పిండిలో వేసుకోవాలి. పిండిలో వేసుకున్న తర్వాత దానిపైన కొద్దిగా పిండి వేసి చేత్తో మధ్యలోంచి వేయాలండి. అప్పుడు మనకి బూరి అనేది రౌండ్గా వస్తుంది అన్నమాట. మీరు వీడియోలో చూడండి ఎంత బాగా వస్తున్నాయో, చాలా చాలా రుచిగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ చేయండి. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి 2 గ్లాసుల మినపప్పు, 2 గ్లాసుల శనగపప్పు, 2 గ్లాసుల బియ్యం కదండి. మనం తీసుకున్న క్వాంటిటీకి పిండి ఈ పూర్ణం కరెక్ట్గా సరిపోతుందండి, అస్సలు మిగలదు అన్నమాట. మనం చేసి పెట్టుకున్న లడ్డూలన్నీ కూడా ఇలాగే బూరెలుగా వేసేసుకోవడమేనండి. చాలా ఈజీ అండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు ఈ వీడియో కనుక చూసినట్లయితే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు చేసే లైక్ మాకు చాలా విలువైందండి. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం haashikavlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి. వీడియోలో చూసినట్లయితే ప్రతి బూరే కూడా బయటికి రాకుండా పూర్ణం మంచి షేప్లో, మంచి కలర్లో వచ్చాయి కదండి. మరి ఇలాంటి పూర్ణం బూరెల్ని ఈ టిప్స్ ఫాలో చేస్తూ ఒక్కసారి మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. మీరు చేసే పూర్ణం బూరెలకి మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫ్యాన్ అయిపోతారు. ఇంట్లో చేసుకునే వరమహాలక్ష్మి వ్రతానికైనా, వినాయక చవితికైనా, దసరా పండుగ వస్తుంది కదండి, అప్పుడైనా అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి అప్పటికప్పుడు చేసే ప్రసాదాల్లో పూర్ణం బూరెలు కూడా ఒకటండి. తప్పకుండా ట్రై చేయండి. పాయాసం కాచినంత ఈజీగా పూర్ణం బూరెల్ని ప్రిపేర్ చేసేయచ్చు అన్నమాట. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి కింద కామెంట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.